జగన్పేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏవైతే మన మోడల్ డిగ్రీ కాలేజ్లో పెట్టామో అది చూడడం ఇక్కడ మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ పార్టీస్ బయలుదేరడానికి కావాల్సిన ఏర్పాట్లు ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరుగుతుంది మనకి జగన్పేట నియోజకవర్గంలో రెండు వందల నలభై ఐదు నలభై జనవరి నలభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ మొత్తం ఉన్నాయి దానికి కావాల్సిన పోలింగ్ స్టాఫ్ అందరికి కూడా మొత్తం వాళ్ళు కాన్స్టిట్యులో జిల్లాలో ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళకి నిన్ననే ఆడకు తయారు చేయడం జరుగుతుంది నాలుగో తారీఖు సో వాళ్ళందరికీ కూడా వచ్చే వారం శిక్షణ కార్యక్రమం ఉంటుంది అది కూడా ఇక్కడే జరుగుతుంది శిక్షణ అయిన అనంతరం మళ్ళా వాళ్ళు ఇక్కడే వాళ్ళ నుంచి హోషల్ భారత్కి వాళ్ళకి దరఖాస్తు తీసుకుంటూ మళ్ళీ అగైన్ వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ప్రెసెంటేషన్ కూడా ఇదే వెన్యూలో ఐదు ఆరు వేల తేదీలో జరిగేటట్టు ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాం సో ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మనకి ఈవీఎమ్స్ ఏవైతే పెట్టబోతున్నామో దానికి కావాల్సిన స్ట్రాంగ్ రూమ్స్ మళ్ళీ తర్వాత ఇక్కడ పెట్టబోయే కౌంటర్స్ ఎక్కడ పెడతారు వచ్చే వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ వెహికల్స్ పార్కింగ్ ఎక్కడ పెట్టారులకంగా మనం చూడడం జరిగింది అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయి సో జిల్లాలో మొత్తం వెయ్యి ఏడు వందల ఎనభై ఐదు పోలింగ్ స్టేషన్స్కి మనం కావాల్సినటువంటి పోలింగ్ సిబ్బందిని కేటాయించి మనం వాళ్ళ ట్రైనింగ్ ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాము జిల్లాలో ఉన్న అన్ని కాన్షన్స్లు కూడా ఏర్పాట్లు బాగానే జరుగుతున్నాయి సో ఈ సందర్భంగా నేను ప్రజల్ని కోరుకున్నది పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు కేదీన మరొకటువంటి అందరూ కూడా మీ ఓటుని వినియోగం చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని గౌరవించండి అని చెప్పి మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ